హలో అండి, నమస్తే. నేను మీ Manasa. Welcome back to M&M's crazy kitchen. ఈరోజు వీడియోలో ramzan నెలలో ఎక్కువగా చేసుకునే టేస్టీ బియ్యం రవ్వతో చేసే గంజి రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. జనరల్గా ramzan నెలలో ఈ గంజి రెసిపీని తయారు చేసి మసీదుల ముందు అయితే పంచుతారండి. అంత బాగుంటుంది ఈ గంజి రెసిపీ. సో లేట్ చేయకుండా ఈ గంజి రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఒక బౌల్లో ఒక కప్పు వరకు రైస్ యాడ్ చేసుకుని 3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక కాటన్ క్లాత్ పైన వేసుకుని పల్చగా ఆరబెట్టి పూర్తిగా ఆరనివ్వాలి. ఆరిన తర్వాత ఈ బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకుని జస్ట్ 2-3 సార్లు పల్స్ మీద బ్లెండ్ చేసుకుని మనం బియ్యం రవ్వ ఉప్మాకి ఎలా అయితే రవ్వ ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా కాస్త చిన్న పలుకు వచ్చేలాగా బ్లెండ్ చేసుకుని తీసుకోండి. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా మనం సన్న పలుకులాగా ఉండేలాగా రవ్వనైతే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. దీన్ని మళ్ళీ ప్రత్యేకించి వేపి ఏమీ బ్లెండ్ చేయక్కర్లేదండి. నార్మల్గా డ్రై అయిపోయిన తర్వాత వెంటనే మీరు మిక్సీ జార్లో వేసుకుని ఈ విధంగా రవ్వను ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ రవ్వలో మీకు ఎంత క్వాంటిటీ కావాలో ఆ క్వాంటిటీ రవ్వనైతే తీసుకోండి. నేనైతే జస్ట్ ఒక కప్పు మాత్రమే తీసుకున్నాను, అది కూడా తలకొట్టి తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఈ రవ్వని వేరొక బౌల్లో వేసుకుని మనం రవ్వ తీసుకున్న కప్తోనే 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకుని ఈ రవ్వని వాటర్ని స్పూన్తో ఒకసారి కలిపేసి పక్కనుంచండి. ఈ లోపు ఇది నానుతుంది కదా. ఇప్పుడు స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా పొడవు ముక్కల్లా కట్ చేసి వేసుకుని లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఉల్లిపాయలు కాస్త రంగు మారి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఉల్లిపాయలు కాస్త పచ్చివాసన పోయి రంగు మారిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పెద్ద టమాటాని కాస్త చిన్న పీసెస్లా కట్ చేసి వేసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా సగానికి కట్ చేసి వేసుకుని ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, 4 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, కొత్తిమీర పుదీనాని కలిపి ఒక గుప్పెడు ఆకులు వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని వీటన్నింటినీ కూడా కలిపి లో ఫ్లేమ్లోనే బాగా మగ్గించుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులో అవసరం అనుకుంటే ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుని మరొకసారి కలిపి ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. ఫస్ట్ అయితే కొంచెమే యాడ్ చేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. కావాలంటే మనం లాస్ట్లో టేస్ట్ చూసుకుని మళ్ళీ యాడ్ చేసుకుందాము. మొత్తం అన్నీ కలిపేసిన తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఈ కాయగూరలన్నీ మగ్గించేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి, లేకపోతే అడుగంటే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు ఇలా వేగనివ్వాలి. ఇలా మంచిగా వేగితేనే మనకి జావా టేస్ట్ వస్తుందన్నమాట.
ఇలా మొత్తం అంతా బాగా వేగిన తర్వాత మనం రవ్వ తీసుకున్న కప్తోనే 3 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకుని మరొకసారి వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలిసిన తర్వాత మనం ముందుగా రవ్వ నానబెట్టాం కదా, ఆ రవ్వని మనం నానబెట్టిన వాటర్తో సహా వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకున్న తర్వాత ఇందులో మరొక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇన్ని వాటర్ ఎందుకు యాడ్ చేస్తున్నానంటే మనం చేసేది గంజి రెసిపీ కదా, కాస్త పలచగా ఉండాలి కాబట్టి కొద్దిగా వాటర్ ఎక్కువ యాడ్ చేస్తున్నాను. తర్వాత టేస్ట్ చూసుకుని సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకుని మళ్ళీ కలిపేసి ఈసారి మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి రవ్వని ఉడికించుకోవాలి. రవ్వ కొద్దిగా ఉడికేసరికి మనకి గంజి దగ్గర పడిపోయినట్లు అనిపిస్తుంది అనమాట. అందుకనే ఇందులో మరొక 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మొత్తంగా 6 కప్పుల వాటర్ అయితే యాడ్ చేశాను అనమాట. సో మొత్తం ఇలా వాటర్ అంతా యాడ్ చేసుకుని కలుపుకున్న తర్వాత ఈసారి మూత పెట్టేసి రవ్వ అంతా కూడా పూర్తిగా ఉడికేంత వరకు గంజిని ఉడికించేసుకోవాలి. ఇలా రవ్వ మొత్తం మనం చేతితో నొక్కగానే మెత్తగా అయిపోయింది అనుకోండి, వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ రవ్వ గంజిని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అలాగే దీనిపైన కాస్త కార బూందీని వేసుకుని సర్వ్ చేసి చూడండి, మరింత టేస్ట్ పెరుగుతుంది. సో మీరు కూడా ఒక్కసారైనా తప్పకుండా ఈ healthy and tasty Ramzan special బియ్యం రవ్వతో చేసే గంజి రెసిపీని ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. అందరూ చాలా ఇష్టంగా తింటారు. అలాగే మీరు చేసిన తర్వాత మీకు ఈ రెసిపీ ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్స్లో షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి.